నీ దగ్గరకు వచ్చి సమకూర్చబడుతుంది. ఆమేన్. కనుక ముందు దేవుడు నీ పట్ల శ్రద్ధ నిలపాలని మనము ఆ విధంగా ముందుకు పోయినప్పుడు దేవుడు గాని నీ పక్షంగా కదిలేడంటే, నిన్ను పట్టించుకున్నాడు అనుకోండి, బా ఇంకంతకన్నా మనకు సంతోషమేమో. మనం ఎక్కడికైనా వెళ్ళి క్షేమంగా ఉండొచ్చు. అబ్రాహాముతో అన్నాడు, నువ్వు రా, నీ గురించి నేను నేనున్నా, నేను దీవిస్తా నిన్ను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు లేచిరా, లేచేసి వచ్చేయి అనిచ్చి నీ బంధువుల యొద్ద నుండి, నీ స్వకీయుల యొద్ద నుండి, నీ దేశం యొద్ద నుండి వచ్చేయ్, నేను పట్టించుకుంటున్నా. సృష్టి ఆయనది, దేశాలు ఆయనది, ఖండాలు ఆయనవి, సమస్తం ఆయనవే. ఇంకా ఆయన పట్టించుకొని ఆయన మన మీద శ్రద్ధ నిలిపితే మనం ఎక్కడికి పోతే ఏముంది, ఎక్కడుంటే ఏముంది, అంత ఫైవ్ స్టార్ హోటల్ లాగేముంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం ఎంత లేని స్థితిలోకి వెళ్తున్నా దేవుడు అక్కడి నుంచి లేపుతా ఉంటాడు మనం పాలు తేనెలాగా. హల్లెలూయా. కనుక దేవుడు పట్టించుకోవాలంటే కొన్ని మాటలు ఉన్నాయి. దేవుడు నిన్ను పట్టించుకోవాలని చూడండి, యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం ఒక మాట ఉంది, రాయ రాయబడి చదువుదాం. యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం మనం.
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
ఆమేన్. చూడండి, నీవు పవిత్రుడవై యథార్థవంతుడైన ఎడల నిశ్చయంగా ఏం చేస్తాడంట దేవుడు? చెప్పండి, ఏం చేస్తాడు? శ్రద్ధ నిలుపుతాడా లేదా? నీ పట్ల శ్రద్ధ చూపుతాడా లేదా? అప్పుడు నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థానాలన్నీ వర్ధిల్లుతాయి, దీవించబడతాయి, దీవించబడతాయి. నీవు పవిత్రుడువై యథార్థవంతుడువైన ఎడలా నిశ్చయంగా అప్పుడు ఆయన దిగి వస్తాడు, నిన్ను చూస్తాడాయన, నీ ఎడల శ్రద్ధ నిలుపుతాడు. శ్రద్ధ నిలిపి నిన్ను వర్ధిల్లింపజేయడం ప్రారంభిస్తాడు, నిన్ను అభివృద్ధిని చేయడం ప్రారంభిస్తాడు ఆయన. హల్లెలూయా. ఇంకొక మాట చూపించి ముందుకు పోతాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుకుందాం.
మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నింటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
ఆమేన్. ఇక్కడ చూడండి, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా నీవు వినిన ఎడల.
నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆజ్ఞలను కట్టడలను అన్నిటినీ నీవు అనుసరించి నడుచుకుని యెడల భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను నేను హెచ్చించెదను. నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ మీకు అనుగ్రహించబడునంట, ప్రాప్తించునని రాయబడింది. మాట వినాలి. మాట వినడం అంటే ఏంది? అమ్మా వాడు నా మాట వినడే వినడు, మాట విండు అంటాం. నిజంగా మాట వినడైంది, మాట ఎప్పుడో వినుంటాడు. నా కూతురు నా మాట విందు, నా కుమారుడు నా మాట వినడు, మావిడ నా మాట వినదు అంటున్నామా లేదా? మా అన్నదమ్ములు నా మాట వినరు. ఏమే ఎన్నిసార్లు చెప్పాలే నీకు, నా మాట వినవు ఎందుకు అంటాం. మాట వినటం లేదా? వినటం లేదా ఏంది? చెవులు లేవా చెప్పినప్పుడు వినేదానికి? చెవులు ఉన్నా? ఇప్పుడు మీరు నా మాటలు వింటున్నారా లేదా? వింటున్నారు, కానీ వినేది కాదు ఇక్కడ మనం చెప్పేది. గ్రహించాలి, అనుసరించడం కావాలి మనకు. అనుసరించి నడిచేది మనకు కావాలి. హల్లెలూయా. అనుసరించి నడిచే విధానం మనకు కావాలి. వినడం అంటే ఏంటంటే అనుసరించి గైకొని నడిచినప్పుడు ఆయన మాట విన్నట్లుగా. ఈ పిల్ల నా మాట వినదు అంటాం. పాస్టర్లు అంటారు, అయ్యా ఈ విశ్వాసులు నా మాట వినరు, ఇదిగో కొంతమంది ఉన్నారు మాట వినరు అంటారు. మాట వినుంటారు, కానీ మాట వినడం అంటే అనుసరించరు, ఈ విధంగా చేయరు. కనుక చెయ్యాలి మనం. చేసినప్పుడు ఆ యొక్క దీవెనలన్నీ నీ మీదకి ప్రాప్తించబడతాయంట. హల్లెలూయా. దేవుడు నీ మీద శ్రద్ధ నిలిపి ఆయన పట్టించుకోవడం ప్రారంభిస్తాడు. ఆయన నీ మీద శ్రద్ధ నిలిపి నీ ఆరోగ్యం విషయంలో, నా ఆరోగ్యం గురించి ఎవరు పట్టించుకోవట్లేదు అని ఆడుస్తూ ఉంటారు చాలామంది. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు అంటారు. నిన్ను పట్టించుకుని ఆయన ఉన్నాడు ఒక ఆయన. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు. చప్పట్లు కొడదాం గట్టిగా. హల్లెలూయా. ఇన్ని సమస్యలు ఉన్నాయి, నాకెవరు దిక్కు. నువ్వు చేయాల్సింది ఏమీ లేదు. ఆయన పట్ల నీవు శ్రద్ధ కలిగి ఉండాలి, నీవు శ్రద్ధ చూపించాలి. నువ్వు పవిత్రుడుగా, నిందారహితుడుగా, యథార్థవంతుడుగా ఆయనకి కనబడుతూ ఆయన విషయాల్లో, ఆయన మందిర విషయంలో, ప్రార్థన విషయంలో, ఆయన విషయంలో నీవు ఆయన దృష్టిలో కనబడుతూ శ్రద్ధగా పరిగెత్తుతా ఉంటే నీ మీద దేవాది దేవుడు నిన్ను పట్టించుకోవడం ప్రారంభిస్తాడు. చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
దావీదు అరణ్యంలో గొర్రెలు కాసుకుంటుంటే దావీదును పట్టించుకున్నాడు దేవుడు. ఆయన మీద శ్రద్ధ నిలిపాడు. ఎందుకని? దావీదు దేవుని పట్ల శ్రద్ధ కలిగిన వ్యక్తి. ఆయన ఆజ్ఞలు గైకొనే దాంట్లో, ఆయన్ని స్తుతించడంలో, ఆరాధించడంలో శ్రద్ధ కలిగి ఉన్నాడు. దేవుడు సమయం వచ్చినప్పుడు ఆయన పట్ల శ్రద్ధ నిలిపి ఆయన మీద అభిషేక తైలం పోయించాడు. ఏడు మంది పక్కకు పోయినారు అనుకున్న వాళ్ళంతా. ఆమేన్, హల్లెలూయా. ఈ మాటలు గట్టిగా పట్టుకోండి. దేవుడు నీ పట్ల శ్రద్ధ నిలపాలంటే నీవు కూడా దేవుని పట్ల శ్రద్ధ నిలపాలి. ఆయన మాట మనం వినాలి. వింటున్నామా? అనుసరిస్తున్నామా? నడుస్తున్నామా? ఒక్కసారి చూడండి, నడుస్తున్నామంటే ఏదో మన కాళ్ళను కాదు, మన యొక్క క్రియలు, మన వైఖరి, మన విధి విధానం ఎలా ఉందో మనం చెక్ చేసుకుంటూ మనం ముందుకు పోతే నిశ్చయంగా ఆయన నీ మీద, నీతో పాటు నీ కుటుంబం మీద, నీ పిల్లల మీద, నువ్వు చేస్తున్న వ్యాపారం మీద, మరి ఆ బిజినెస్ మీద, పని మీద, జాబ్ మీద, అంతటి మీద ఆయన శ్రద్ధ నిలిపి ఆయన నీతో కూడా ఉండి నిన్ను ఆశీర్వాదంలోకి, వర్ధిల్లలోకి నడిపిస్తాడు. హల్లెలూయా.